భారతదేశంలో ఏదైతే వక్ఫ్ బోర్డ్ చట్టం గురించి దేశవ్యాప్తంగా ఒక అలజడి సృష్టిస్తున్నారో, వాస్తవానికి ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల భూముల వ్యవహారంలో ముస్లింల కన్నా కూడా ముస్లింలేతరులే ఎక్కువ లాభపడుతున్నారనేది నూటికి నూరు శాతం వాస్తవం. ఎక్కడ చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా మసీదులకు సంబంధించిన భూములు కానీ, దర్గాలకు సంబంధించిన భూములు కానీ, ఏ శ్మశానవాటిక భూములు కానీ గవర్నమెంట్ ఎక్వైర్ చేయడమో, అనాథరైజ్డ్గా ఎక్వైర్ చేయడమో, లాభపడితే గవర్నమెంట్ లాభపడుతుంది, లేదా మాఫియా సంస్థలు బాగుపడుతున్నాయి, వాళ్ళకు అనుకూలమైనటువంటి అధికారులను పెట్టుకొని ఇష్టానుసారంగా వక్ఫ్ బోర్డుని పూర్తిగా నాశనం చేసింది కాకుండా ఇవాళ అమెండ్మెంట్ మార్చాలని చెప్పి కొత్తగా పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి దాన్ని దేశవ్యాప్తంగా ఒక అలజడి సృష్టించడం అనేది చాలా అత్యంత బాధాకరం, విచారకరం. అసలు ముస్లింలపై కక్ష సాధింపు చర్యగా ముస్లిం ఆస్తులపై, ముస్లిం మహిళలపై, ముస్లింల చట్టాలపై, ముస్లింల బురకాలపై ఏదో ఒక అలజడి లేకుండా, ఏదో ఒక వివాదం లేకుండా మీరు పరిపాలించకపోవడానికి కారణం ఏంటి? అంటే మీ పరిపాలన ముస్లింలని అణచివేయటానికి కోసమే పరిపాలించాలనుకున్నారా? ముస్లిం మహిళలకు లేకపోతే ముస్లిం చట్టాలకో, త్రిబుల్ తల్లాకో, హిజాబ్కో ఏదో ఒక అలజడితో ఏమి ఈ దేశాన్ని, ఈ భారతదేశంలో అందరూ కలిసికట్టుగా ఉన్నటువంటి భారతదేశంలో ప్రేమించు ప్రేమని పంచు అనే సూత్రాన్ని పాటిస్తున్నటువంటి ఒక సాంప్రదాయాన్ని, ఒక మంచి సాంప్రదాయాన్ని తీసుకెళ్తున్నటువంటి ఈ అందరూ లౌకికంగా అందరూ ఉంటే ఇవాళ ఒక వివాదం అనే ఏదో ఒక వివాదంతో ముస్లింలను రెచ్చగొట్టే వ్యవహారం చేయడం అనేది ఇది చాలా అత్యంత దారుణం, బాధాకరం. కాబట్టి పరిపాలించే వాళ్ళు మీరు చేతనైతే పది మందికి మంచి చేయండి. ముస్లింల ఆస్తుల కోసం, ముస్లింల సంక్షేమం కోసం ఏదైతే Sachar committee, Ranganath Mishra commission, justice Sachar committee నివేదికలు వందల పేజీలు పార్లమెంట్లో సమర్పించిందో దాన్ని ఇవాళ దాకా మీరు ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? ఆ నివేదికపై మీరు సరైనటువంటి వ్యవహారాన్ని అమలు చేయడంలో ఎందుకు విఫలమవుతున్నారు? మీరు కొత్త కొత్తగా చట్టాలు తీసుకొచ్చి దాని మీద అలాగే సృష్టిస్తున్నారు తప్ప జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ కానీ, గోపాల్ కమిషన్ కానీ, సచార్ కమిటీ కానీ వీళ్ళు ఇచ్చినటువంటి నివేదికను మీరేమి చేశారు?
ఏం చెయ్యాలనుకుంటున్నారు? స్పష్టంగా మన భారతదేశ ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు, మీరు స్పష్టంగా ఏం చేయాలనుకుంటున్నారు? అసలు ముస్లింలను ఏం చేయాలనుకుంటున్నారు? ముస్లింల ఆస్తులను ఏం చేయాలనుకుంటున్నారు? మీ మనసులో ఉన్నటువంటి వ్యవహారాన్ని పూర్తిగా మీరు పార్లమెంట్ సాక్షిగా చెప్తారో లేక మీడియా సాక్షిగా చెప్తారో మీరు మనసు విప్పి చెప్పండి. చెప్పి మీరు ఏమైనా ఏం చేయాలనుకుంటున్నారో రోజుకొక, ఆరు నెలలకు ఒక, మూడు నెలలకు ఒక చట్టాన్ని తీసుకొచ్చి అలజడి సృష్టించి ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ భారతదేశం, అందరూ కలిసికట్టుగా ఉన్నటువంటి భారతదేశాన్ని దయచేసి మీరు విచ్ఛిన్నం చేయొద్దు. అందరూ కలిసి ఉండాలి. అందరూ కలిసి ఉంటేనే ఈ భారతదేశానికి అభివృద్ధి, ఈ భారతదేశానికి ఈ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళం. ఎంతో మంది ముస్లింలు ప్రాణాలు అర్పిస్తే ఈ భారతదేశాన్ని మేము కూడా సాధించగలిగాం. ఈ భారతదేశం కోసం మేము బ్రిటిష్ వాళ్ళతో మేము పోరాటం పోరాటం చేసిన వాళ్ళమే. ముస్లిం సమాజం పోరాటం చేయలేదా? ఏ చరిత్రను మర్చిపోతారా? కానీ ఇవాళ మేము ఇంత పోరాటం చేసి ఈ భారతదేశం కోసం మేము ఈ భారతదేశంలో పుట్టి పెరిగి ఇక్కడే చనిపోయి ఇక్కడే ఈ మట్టిలోనే కలిసిపోయే వ్యవహారంలో మేము ఉంటే మమ్మల్ని అనవసరంగా ఇంకా రెచ్చగొట్టే వ్యవహారంతో వక్ఫ్ బోర్డు వివాదాలు కానీ, ఈ వివాదాలని ఆ వివాదాలని మీరు ఏ సిబిసిఐడి ఎంక్వైరీ చేసుకుంటారో లేకపోతే ఏ ఎంక్వైరీ చేసుకుంటారో చేసుకోండి. వక్ఫ్ బోర్డు ఆస్తులపై నూటికి నూరు శాతం ముస్లిమేతరులే బాగుపడుతున్నారు. వాళ్లే దీనివల్ల లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కూడగట్టుకుంటున్నారు అని అంబా అంబానీ లాంటి వ్యక్తులే వక్ఫ్ బోర్డు ఆస్తుల్లో భవనాలు నిర్మిస్తే ఇంకా ఈ భారతదేశంలో ఇంకెవరు? అంబానీ లాంటి సంస్థలే వక్ఫ్ బోర్డు ఆస్తుల్లో భవనాన్ని నిర్మించి ముంబై లాంటి వ్యవహారం, ముంబై లాంటి ఒక ఉన్నత నగరంలో వాళ్ళు అంత ఆ స్థాయిలో భవనం నిర్మించి అది సుప్రీంకోర్టు దాకా, హైకోర్టు దాకా కేసులు సంవత్సరాలు సంవత్సరాలు తిరుగుతున్నాయంటే, అంటే భారతదేశంలో పూర్తిగా మీరు ఏ ఎంక్వైరీ చేసుకున్నా కూడా, ఏ సంస్థతో మీరు విచారణ జరిపించుకున్నా, ఏ నిఘా వ్యవస్థతో మీ విచారణ జరిపించుకున్నా కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులపై పూర్తిగా మాఫియా లేదా వక్ఫ్ బోర్డు ఆస్తులపై ముస్లిమేతరులే బాగుపడుతున్నారు, వాళ్లే దాన్ని అనుభవిస్తున్నారు. ముస్లింలకు, పేద ముస్లింలకు ఎక్కడ కూడా రవ్వంత కూడా ఏ వాళ్ళ పెళ్లిళ్ళకు కానీ, వాళ్ళ విద్య విద్య కోసం కానీ, వాళ్ళ ఉద్యోగం కోసం కానీ, వాళ్ళ ఉపాధి కోసం కానీ వక్ఫ్ బోర్డు రా ఏ రాష్ట్రంలో కూడా భారతదేశంలో ఉన్న లక్షలాది ఎకరాలు రైల్వే ఆస్తుల తర్వాత రెండో స్థానంలో ఉన్నటువంటి ఈ ఈ ఆస్తులతో ముస్లింలకు ఎటువంటి లాభం జరగట్లేదు. ఇటుకి నూటికి నూరు శాతం వాస్తవం. కాబట్టి మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిషన్ అమలు చేయండి. ముస్లింల కోసం ముస్లింల ఆస్తుల్ని, ముస్లిం ఆస్తులు ఏదైతే అన్యాక్రాంతం చేశారో, మీరు ప్రభుత్వాలు ఎన్ని తీసుకున్నారో, ఎన్ని ఏ ప్రభుత్వం ఎవరి ఎవరి ఏ మాఫియా దగ్గర ఎంతెంత ఉందో మొత్తం తీసి పేద ముస్లింలకు, పేద వాళ్ళ సంక్షేమానికి ఉపయోగపడే విధంగా మీరు పరిపాలించండి. మేము కూడా మిమ్మల్ని హ్యాండ్ కొండంత ఎత్తున తీసుకెళ్తాం. మేము కూడా చెప్తాం, మా మా ప్రధానమంత్రి గారు చాలా మంచి, అందరి కోసం సబ్కా సాత్ సబ్కా వికాస్ అని వెళ్తారు, అందరినీ బాగు చేస్తారని మేము కూడా చెప్తాం. కానీ మీరు ఏదో వివాదం సృష్టించాలంటే ఇది సరైన పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇలాంటి వ్యవహారాలు చేస్తే ముస్లింలందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. వస్తే ప్రభుత్వాలు మారిపోతాయి. గతంలో కంటే ఇవాళ, ఇవాళ కంటే రేపు మీరు మార్పు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇలాగే ఉంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే దైవ కార్యక్రమాలు, వక్ఫ్ బోర్డు అంటే ఏంటి? అల్లాహ్ ప్రాపర్టీ, మహనీయులకు నైవేద్యం పెట్టే దీపారాధన చేసే ప్రాపర్టీ. అలాంటి ఆస్తులు వాళ్ళ దీపారాధన కోసం, వాళ్ళ పూజా కార్యక్రమాల కోసం, అక్కడ జరిగే అన్నదానాల కోసం మీరు ఆటంకాలు సృష్టించాలనుకుంటే దైవానికి సంబంధించిన, అది హిందూ మతం కానివ్వండి, క్రిస్టియన్ కానివ్వండి, ముస్లిం కానివ్వండి, దైవానికి సంబంధించిన వ్యవహారాల్లో ఎవరైనా అనవసరమైనటువంటి జోక్యం చేసుకుంటే ఆ ప్రభుత్వాలు కుప్పకూలిపోవటం, వాళ్ళు నాశనం అయిపోవటం ఇది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ జరిగిద్ది, జరిగి తీరిద్ది. అనవసరంగా మీరు దైవ విషయాల్లో అవసరమైతే పూజ చేసుకోండి, అవసరమైతే అక్కడ మీరు చేయాలనుకుంటే పది మందికి మేలు చేయండి. కానీ దైవ విషయంలో జోక్యం చేసుకుంటే మాత్రం అది ఏ దేవుడైనా కానీ ఏ మతమైనా కానీ అనవసరమైన జోక్యం చేసుకుంటే ఆ ప్రభుత్వాలు ఇబ్బంది పడతాయని చెప్పి హెచ్చరిస్తూ, రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ముస్లింలే కాకుండా ముస్లిమేతరులు కూడా వాస్తవాన్ని గ్రహించి వ్యతిరేకించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.